కదా నీ ఫోన్లో తీసుకో.
అందమైనటువంటి లొకేషన్స్ ఎలా అయితే ఆనందాన్ని ఇస్తాయో, ప్రమాదకరమైనటువంటి దారి భయాన్ని కూడా అలాగే పెడుతుందండి. త్రుటిలో తప్పిందనమాట ఒక ప్రమాదం అయితే.
ले लिया जो लेना है ना, गाड़ी निकलने की जगह है। ऊपर से जो आ रहा है माल वो भी तो ना।
హర్ హర్ మహాదేవ్. హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి chardham యాత్రలో సెకండ్ పార్ట్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో అయితే నెల్లూరు టు హరిద్వార్ వరకు అయితే మీరందరూ దీనికి ముందు video చేశాను, చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోతే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. అండ్ అలాగే నేను మన డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఫస్ట్ పార్ట్ అయితే లింక్ ఇస్తాను, ఒకవేళ చూడకపోతే చూడండి. మరి సెకండ్ పార్ట్ వచ్చి హరిద్వార్ టు badrinath అన్నమాట. హరిద్వార్ నుండి badrinath వరకు మా chardham yatra ఎలా సాగింది, ఏంటి, మేము ఏమేమి చూసాము అన్నదైతే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. మరి హరిద్వార్లో మేము ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి బయలుదేరాము.
ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 7 o'clock అయిందండి. అయినా కూడా చూడండి కొండల మధ్య ఎంత చీకటిగా ఎలా ఉందో. ఇక్కడ ఈ పెద్ద పెద్ద కొండల వల్ల టైం ఎంత అవుతుంది ఏంటి కూడా అస్సలు తెలియనే తెలియదు అనమాట. మొత్తానికి వాతావరణం అయితే చాలా బాగుంది. ఆ కొండలు, ఆ మంచు, వాతావరణం అయితే చాలా బాగుంది. తెలియకుండానే నిద్ర వచ్చేసింది అనమాట. నిద్ర లేచేపటికి అసలు కళ్ళ ముందు ఎంత అందంగా కనిపించేశాయంటే కొండలు, ఆ చెట్లు, ఒకవైపు మంచు, మరొక వైపు అలకనంద. అబ్బా భలేగా అనిపించింది అనమాట. కళ్ళు తెరిచి చూసిన వెంటనే. టైం అయితే 10 అయిందండి. ఇప్పుడు 10 గంటలకి అసలు ఇంకా ఎక్కడ సూర్యుడు ఎక్కడున్నాడా అని వెతుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ అసలు ఎండ అనేదే కనిపించట్లేదు అనమాట. అంత ఎత్తు ఎత్తు కొండలండి. అసలు ఈ లొకేషన్స్ ఇవన్నీ చూడడానికి నేను చెప్పాలి అన్నా కూడా ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇక్కడ లొకేషన్స్ అయితే. వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. మార్నింగ్ 4 o'clockకి బయలుదేరాము. జర్నీ జరుగుతానే ఉందండి, ఎక్కడ ఆపలేదు. ఒకే ఒక్క దగ్గర ఆపాము అంతేనమాట. అది కూడా మధ్యాహ్నం లంచ్ కోసమని ఒక్క ప్లేస్లో ఆపాము. ఇంకెక్కడ ఆపడానికి కూడా లేదు, వెళ్తూనే ఉన్నాము. రూట్ అయితే డబల్ రూటే కానీ ఇంచుమించు ఒక 1 కిలోమీటర్కి ఒక దగ్గరైనా కొండ చర్యలు విరిగి పడిపోయి ఉన్నాయన్నమాట. అందువల్ల ఏంటంటే వెహికల్స్ని ఆపి ఆపి పంపుతూ ఉన్నారు. అందువల్ల చాలా లేట్ అయిందండి. మాకు కారులోనే 12 అవర్స్ పట్టింది అంటే ఇంకా బస్సులో వచ్చే వాళ్ళకి ఇంకొక 3 అవర్స్ ఎక్స్ట్రానే పట్టుద్ది అనుకుంటున్నాను నేనైతేను. మామూలుగా chardham yatra అన్న వెంటనే అందరూ భయపడుతూ ఉంటారు. అంటే టీవీలో వచ్చే న్యూస్ కావచ్చు, ఇక్కడ జరిగేవి కావచ్చు, భయపడుతూ ఉంటారు. కానీ దేవుడి మీద భారం వేసి రావాలి, చూడాలి అనుకుంటే మాత్రం ఇప్పుడే రావాలండి. కరెక్ట్గా మీరు ఒకవేళ ఎవరైనా వచ్చేలాగైతే సీజన్లో వస్తే, ఈ జూన్, జూలై, ఆగస్ట్ ఆ టైంలో వస్తే ఇంత చలి ఉండదన్నమాట. ఆ టైంలో కొంచెం చలి తక్కువగానే ఉంటుంది. కానీ జనాభా ఎక్కువ వస్తారనమాట. హెవీ క్రౌడ్ ఉంటారు. ట్రాఫిక్ ఎక్కువ గంటల తరబడి ఆగిపోతుందంట. ఒక్కొక్కసారి అయితే ఒక వన్ డే కూడా ట్రాఫిక్ ఆగిపోయి అక్కడే ఉండాల్సిన పరిస్థితి. మీరు రోడ్లు చూస్తున్నారా అసలు ఎంత భయంకరంగా ఉన్నాయంటేనండి ఆ రోడ్లన్నీ కూడా. అంతలోనే ఎండొస్తుంది, అంతలోనే వర్షం పడుతుంది, అంతలోనే మంచు, చలి అనమాట. ఎప్పుడు ఏం జరుగుద్దో తెలీదు. ఎప్పుడు మనము జర్కిన్స్ వేసుకుని, రెయిన్ కోట్స్ వేసుకుని బయటికి వెళ్ళాలి, బయట దిగాలి అంటే మాత్రము అటువంటి సిచ్యువేషన్ అనమాట. అసలు వెళ్తూనే ఉంటున్నాము, కళ్ళ ముందే కొండ చర్యలు విరిగి పైనుంచి పడిపోతున్నాయండి. వెంటనే అదంతా క్లియర్ చేసి అప్పుడు మళ్ళీ ట్రాఫిక్నంతా పంపిస్తున్నారు, వెహికల్స్ వదులుతున్నారనమాట. అందువల్ల ఇన్ని అవర్స్ పడుతుంది. మామూలుగా అయితే మనకి రిషికేష్ నుండి 300 కిలోమీటర్స్ అండి badrinath. 12 అవర్స్ జర్నీ పడుతుంది అంటే ఇంక దాన్ని బట్టి మీకు అర్థం కావాలి. అయితే ఏ మాటకు ఆ మాట అండి, లొకేషన్స్ మాత్రం అదిరిపోయాయి అంతేను. మనము ఆకాశంలో ఉన్నామేమో అన్నట్లు అనిపిస్తుంది అనమాట. మేఘాలు మన చేతికి అందుతాయేమో అన్న ఫీలింగ్ అండి. అసలు ఎంత బాగుందంటే లొకేషన్స్ మాత్రము సూపర్ లొకేషన్స్ అంతేను. ఎక్కడ చూసినా కూడా వాటర్ ఫాల్స్ అండి. చిన్న చిన్న వాటర్ ఫాల్స్ నుండి పెద్ద పెద్ద వాటర్ ఫాల్స్. మనకి ఒక 500 మీటర్స్ అంటే హాఫ్ కిలోమీటర్కి ఒక వాటర్ ఫాల్, హాఫ్ కిలోమీటర్కి ఒక వాటర్ ఫాల్ కనిపిస్తూ ఉంటుంది. అసలు చూసారా మంచు ఎలా కప్పేసిందో మొత్తం కూడా, కొండలు కూడా కనిపించట్లేదు, అంతగా మంచు అయితే కప్పేసింది అనమాట. ఇప్పటి వరకు మంచు పడుతూ ఉన్నింది కదా, వెంటనే క్లైమేట్ మారిపోయింది, వర్షం అనమాట. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిన వర్షము కంటిన్యూగా మేము badrinath వెళ్ళే వరకు కూడా వర్షం అయితే పడుతూనే ఉన్నిందండి. ఒకవైపు వర్షం, ఇంకోవైపు మేఘాలు. అబ్బా భలేగా ఉందంటే నమ్మండి నిజంగా.
మనకి దేవప్రయాగ దగ్గర నుండి badrinath వెళ్ళే రూట్ మొత్తం కూడా అలకనంద అయితే కనిపిస్తూనే ఉంటుందండి. అసలు ఎంత అందంగా ఉంటుందంటే అలకనంద కంటిన్యూగా దేవప్రయాగ నుండి badrinath వరకు అనమాట. మొత్తం అలకనందానేనండి. ఈ అలకనందాలోనే కొన్ని కొన్ని ఒక 5 ప్లేసెస్ ఉన్నాయన్నమాట ప్రయాగాలు.
రుద్రప్రయాగ అండ్ దేవప్రయాగ, విష్ణుప్రయాగ, ఇలాగ ఒక 5 ప్రయాగాలు ఉన్నాయి. ఈ 5 ప్రయాగాల్లో అలకనందాలో కొన్ని నదులు యాడ్ అవుతూ వస్తాయి, కానీ అలకనంద మాత్రం మనకి కంటిన్యూగా కనిపిస్తూనే ఉంటుంది. అసలు మొత్తానికి badrinathకి అయితే మేము చాలా దగ్గరగా వచ్చేసామండి. ఇక్కడ నుంచి ఇంకా మంచు కొండలు కనిపించడం స్టార్ట్ అయిపోయిందనమాట. అసలు ఆ మంచు కొండలు, ఒకవైపు ఎండలో ఆ మంచు కొండలు, ఆ చెట్లు, అబ్బా అసలు ఎంత బాగుందంటే ఆ మంచు కొండల మీద నుంచి వాటర్ ఫాల్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. అంత అద్భుతమైనటువంటి లొకేషన్స్ అండి. మరి ఫైనల్గా అయితే badrinathకి రీచ్ అయిపోయామండి. ఈవినింగ్ 4 o'clock వచ్చాము. ఇప్పుడు ఇది 4 గంటలకు అనమాట ఈ video. వచ్చిన వెంటనే చక్కగా ఫ్రెష్ అయిపోయి ముందు దర్శనానికని బయలుదేరేసాము.
అక్కడ చూడండి అసలు ఎంత మంచు ఉంది చూడండి, మొత్తం మంచే. చాలా చాలా చలిగా ఉంది.
మనకి badrinath టెంపుల్కి వెహికల్ చాలా దగ్గరగా వెళ్తుందండి. ట్రెక్కింగ్ తక్కువే ఉంటుంది. మహా అంటే ఒక 1 hour 1.5 kilometre అంతేనమాట గుడికి వెళ్ళడానికి. పెద్దగా ట్రెక్కింగ్ అయితే ఏమి ఉండదు. ఎలా నడవాలి ఏంటి అన్న ప్రాబ్లం అయితే ఏమీ ఉండదండి. రూమ్ నుండి గుడికి వెళ్ళడానికి చాలా దగ్గరగానే ఉంటుంది. ఒక 1 కిలోమీటర్ అలా నడిస్తే సరిపోతుందన్నమాట. చూసారా, మేము రూమ్ దగ్గర నుండి గుడికి వెళ్ళేటటువంటి దారి అనమాట. వెళ్ళే దారిలో అంతా కూడా ఇలాగ షాప్స్ ఉంటాయండి. మనకి రెయిన్ కోట్స్ కావచ్చు, జర్కిన్స్ కావచ్చు, గ్లౌజెస్ కావచ్చు, అన్నీ కూడా ఒకవేళ మీరు మర్చిపోయినా ఇక్కడ అన్నీ కూడా కొనేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. రోడ్డు కూడా మరీ అంత భయంకరంగా నడవలేనంతగా అయితే ఏమీ ఉండదు. ఇలా ఫ్లాట్గానే ఉంటుంది రోడ్డు అంతా కూడా, ఇబ్బంది అయితే ఏం ఉండదండి. badrinath మాత్రము అస్సలు కొంచెం కూడా ఇబ్బంది అని అయితే ఏం అనిపించలేదు. కేవలం ఆ రోడ్ జర్నీ మాత్రమే కొంచెం ఇబ్బంది అనిపించింది. అంతకు మించి రూమ్ దగ్గర నుంచి గుడికి వెళ్ళడానికైతే ఎక్కడ కూడా ఇబ్బంది అనిపించలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా మనం రెయిన్ కోట్స్ అయితే వేసుకునే ఉండాలండి. ఎప్పుడు వర్షం పడుద్దో తెలీదు, ఎప్పుడు స్నోఫాల్ పడుద్దో తెలీదు, అసలు ఏం తెలియదు అనమాట. చలైతే మాత్రము మామూలుగా లేదండి, బీభత్సంగా ఉంది. ఇప్పుడు టైం 5 o'clock అనమాట. మేము 4కి వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి ఒక 1 అవర్లోనే దర్శనానికి బయలుదేరేసాము.
చాలా చలిగా ఉంది, మామూలుగా లేదనమాట. మొత్తానికి మేము badrinath టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము. ఒకసారి నేను లాంగ్ వ్యూ చూపిస్తాను మీకు.
అబ్బా! చూసారా? లాంగ్ వ్యూ అండి. మధ్యలో అలకనంద ప్రవహిస్తుంది. అవతల వైపు badrinath ఉంది. ఇవతల వైపు మనం ఉన్నామనమాట. చూసారా? అలకనంద పరవళ్ళు తొక్కుతుందనమాట. అలకనంద మధ్యలో ఉంది. అవతల మనకు కనిపిస్తుంది కదా! అదే badrinath. మనం ఇవతలున్నాము. మామూలుగా మనం ఆ badrinath మూవీలో చూసి వేరే విధంగా ఎక్స్‌పెక్ట్ చేస్తాము. కానీ ఆ మూవీలో చూపించేలాగా అయితే ఇక్కడ రియల్‌గా అయితే లేదండి. నేను కూడా ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌తోనే వచ్చాననమాట. కానీ మూవీలో చూసిన విధానం వేరు, ఇక్కడ రియల్ వేరు, రీల్ వేరనమాట. ఆ అలకనంద పరవళ్ళు తొక్కుతూ, ఆ ప్రవహిస్తూ, దూరం నుండి badrinath గుడి కనిపిస్తూ, అబ్బా! అసలు ఎందుకో ఆ ప్లేస్‌కి మనం దగ్గర అయ్యే కొద్దీ తెలియకుండానే మనలో ఒకలాంటి ఫీల్ అయితే వచ్చేస్తుందనమాట. మనం ఇప్పుడు అలకనంద బ్రిడ్జ్ దాటుకుని టెంపుల్ దగ్గరకైతే వెళ్ళాల్సి ఉంటుంది. అలకనంద ఎంత బాగా ప్రవహిస్తుందంటే చూసారా, మనం టెంపుల్‌కి దగ్గర అవుతూ ఉన్నామన్నమాట. ఇంకా కొన్ని అడుగుల్లోనే టెంపుల్‌కి వెళ్ళిపోతాం. badrinath గుడి, ఆ వెనకంతా మంచు కొండలు చూసారా అసలు? చుట్టూ మంచు కొండలు, మధ్యలో badrinath టెంపులు. అబ్బా! అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంతే. అంత బ్యూటిఫుల్‌గా ఉందండి ఈ లొకేషన్ మాత్రము. మనం టెంపుల్‌కి ఎంటర్ అయిన వెంటనే రైట్ సైడ్ ఇక్కడ సప్తకుండని ఒక చిన్న కొలన్లాగా ఉంటుందండి. ఇక్కడ మైనస్ డిగ్రీస్‌లో చలి ఉంటుంది. వాటర్ అయితే డీప్ ఫ్రీజర్‌లో నుంచి తెలిసినంత కూల్ ఉంటాయన్నమాట. అంత కూలింగ్ ఉన్నటువంటి ఏరియాలో ఈ సప్తకుండ్లో పొగలు చూసారా ఎలా వస్తున్నాయో? హాట్ వాటర్ అండి. చూసారా, ఇక్కడ చిన్న కొలన్లాగా ఉంటుంది. సప్తకుండ్ అంటారనమాట. పొగలు చూడండి ఎంత పొగలు వస్తున్నాయో. ఇక్కడ జెంట్స్ అయితే స్నానం చేస్తారు. లేడీస్కి సంబంధించి పక్కన సపరేట్గా అయితే లేడీస్ చేయడానికి సపరేట్గా కూడా ఉందండి. లేడీస్ అందులో దిగాల్సిన అవసరం ఉండదు. ఎంత వేడి వేడిగా ఉన్నాయంటే వాటరు పొగలు కక్కుతున్నాయండి చూడండి. ఒకవైపు పక్కనేనండి అలకనంద ప్రవహిస్తుంది. ఎంత కూల్ ఉన్నాయంటే వాటరు, చేతులు అలా పెట్టామంటే అలా ఫ్రీజ్ అయిపోతాయన్నమాట. అంత కూల్ వాటరు. పక్కనే సప్తకుండలో ఏమో హాట్ వాటర్ అన్నమాట. పొగలు కక్కే అంత వేడి. ఇలా సప్తకుండలో ఇక్కడ ఉన్నట్లుగానే మనం కేదార్కి వెళ్ళేప్పుడు కూడా గౌరీకుండలో కూడా ఇలా ఉంటుందన్నమాట ఒక కొలను. ఇది వచ్చి badrinathలో ఉండేటటువంటి సప్తకుండ అండి.
మరి దర్శనం కోసమని మేమైతే టెంపుల్లోకి వచ్చేసామండి. అసలు టెంపుల్ లోపలైతే ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అబ్బా! అసలు టెంపుల్ లోపల చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట.
మరి ఈరోజు ఒక విచిత్రం జరిగిందండి. badrinath లో మాకు శివపార్వతుల దర్శనం అయితే జరిగిందనమాట. అసలు నిజంగా ఎంత హ్యాపీ అనిపించిందంటే, ఒక్కసారిగా మంచు కొండల్లో మీరు చూస్తున్నారు కదా, ఇలాగా శివపార్వతుల షేప్లో మంచు కొండల్లో ఒక ఆకారం కనిపించిందనమాట. వెంటనే అక్కడున్న జనాలందరూ కూడా లేచి ఒక్కసారిగా హర హర మహాదేవ్, హర హర మహాదేవ్ అంటూ గట్టి గట్టిగా అనడం మొదలుపెట్టేశారండి. నిజంగా అసలు ఆ ఫీలే చాలా బాగుందనమాట. అండ్ అలాగే లోపల ఈవినింగ్ టైము ఇలాగా భజన జరుగుతూ ఉంటుంది. కాసేపు ఈ భజనలో కూడా కూర్చున్నాము. అసలు badrinath temple morning time view ఒకలా ఉంటే, నైట్ టైము ఆ లైటింగ్‌కి, ఆ వెనక మంచు కొండలకి అసలు అద్భుతంగా ఉంటుందండి చూడడానికైతే మాత్రం. నైట్ వ్యూ ఒక డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. మార్నింగ్ వ్యూ ఒకలా ఉంటే, నైట్ వ్యూ ఇంకొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. ఆ లైటింగ్‌లో చాలా అంటే చాలా బాగుంటుందండి నైట్ టైం మాత్రము. బట్ ఏంటంటే నైట్ అయ్యే కొద్దీ చలి విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. మామూలు చలి కాదండి మేము వచ్చిన రోజైతే. మామూలుగా అయితే జూన్, జూలై, ఆగస్ట్ ఈ టైంలో అయితే ఇంత చలి ఉండదు. కానీ మేము వచ్చింది అక్టోబర్ అనమాట. అక్టోబర్లో బాగా చలి ఉంటుంది, మంచు బాగా పడుతుంది. అక్టోబర్లో జనాలు కొంచెం తక్కువగా ఉంటారని మేము ఇప్పుడు వచ్చామన్నమాట. మరి సీజన్లో అయితే ట్రాఫిక్ జాము, జనాలు క్యూలో నిలబడి అబ్బా చాలా కష్టమండి. నిజం చెప్పాలంటే ఈ badrinath దర్శనం మాత్రం అదృష్టం అనే చెప్పాలండి. హిందువులుగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరి డ్రీమ్ అన్నమాట chardham yatra అనేది. అందులో ఒకటి badrinath అండి. badrinath అండ్ కేదార్నాథ్లో badrinath కూడా ప్రతి ఒక్క హిందువుకి ఒక డ్రీమ్ అన్నమాట. badrinath చూడాలి, కేదార్నాథ్ చూడాలి అని. ఆ డ్రీమ్స్లో ఒక్క డ్రీమ్ అయితే నాకు ఫుల్ఫిల్ అయిపోయింది. ఆ బద్రీనాథుడిని చక్కగా మేము ఒక అరగంట సేపు దర్శనం అయితే చేసుకున్నామండి. లోపల స్పెషల్ పూజ చేయించుకున్నామన్నమాట. మరి నైట్ అక్కడే స్టే చేసి, నైట్ అక్కడే నిద్రపోయి ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి నిద్ర లేచి మేము అక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. ఎర్లీ మార్నింగ్ 3 గంటలకి అసలు బయట ఏం కనిపించట్లేదండి, ఫుల్ మంచు అనమాట. విపరీతమైన చలి, -3నో 4 ఉందన్నమాట ఇక్కడ చలి అయితే. మేము ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి లేచి badrinath నుండి అయితే బయలుదేరేసాము.
మరి ఎలా ఉందండి badrinath? అసలు ఎంత బ్యూటిఫుల్‌గా ఉందంటే అండి badrinath మాత్రము నాకు మాటల్లో చెప్పడానికి రావట్లేదనమాట. అంత బ్యూటిఫుల్‌గా ఉందండి badrinath టెంపులు. అందరూ ఏంటంటే badrinath అన్న వెంటనే ఓన్లీ badrinath వరకే చూసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ badrinath తో పాటు పంచబద్రీలు ఉన్నాయన్నమాట. అవి కూడా చూసుకుని వెళ్ళండి. నేను ఆ పంచబద్రీలకు సంబంధించి కూడా నెక్స్ట్ vlog లో అయితే పెడతానన్నమాట. నెక్స్ట్ పార్ట్ కంటిన్యూషన్ పెడతాను. అంటే అవి పంచబద్రి అండ్ అలాగే పంచప్రయాగ్స్ అనమాట. ఆ రెండింటికి సంబంధించి నెక్స్ట్ ఒక vlog అయితే పెడతాను. ఆ vlog అయితే అసలు మిస్ అవ్వద్దు. అసలు ఈ badrinath దర్శనం మాత్రము నాకు ఆ ఫీల్ అనేది ఎలా చెప్పాలనేది మాటల్లో కూడా రావట్లేదు. అంత బ్యూటిఫుల్గా ఉండిందండి. ఆ దేవుడి దయ వల్ల మాకైతే ఈ సహస్రార్చన అండ్ అలాగే విష్ణు సహస్రనామం టికెట్స్ తీసిచ్చారనమాట మమ్మల్ని తీసుకొచ్చిన వాళ్ళు. అందువల్ల మేము ఇంచుమించుగా ఒక 40 to 1 hour వరకు మేము టెంపుల్ లోపలే కూర్చున్నాము స్వామివారిని చక్కగా చూసుకుంటూ. చాలా అంటే చాలా బాగా జరిగిందండి దర్శనము. మరి అలాగే మా అదృష్టం ఏంటో బద్రీకి వెళ్తే బద్రీలో నారాయణుడితో పాటు శివ దర్శనం కూడా జరిగిందండి. చూసారు కదా మీరంతా, అసలు ఎంత బాగుందో ఆ శివుడి కంప్లీట్గా శివుడు పార్వతి నిల్చున్నట్లుగా అనమాట ఆ మంచు కొండల్లో. అసలు ఎంత బాగుందో, ఎంత హ్యాపీ అనిపించిందోనండి. ఒకే ప్లేస్లో ఒకవైపు నారాయణుడిని, ఒక పక్క శివుడిని చూడడం చాలా హ్యాపీ అనిపించింది. అందులో మేము వెళ్ళినప్పుడు కనిపించడం ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా బాగా జరిగిందండి దర్శనం మాత్రం. ఇదండి మరి ఈరోజు vlog అయితే badrinath గురించి. మీ అందరికీ video నచ్చుంటుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్లో వచ్చి పంచబద్రి అండ్ అలాగే పంచప్రయాగ్స్ అవి కూడా చూపిస్తాను. ఆ vlog కూడా అస్సలు మిస్ అవ్వద్దు మీరెవ్వరూ కూడా. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. హర్ హర్ మహాదేవ్.